హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక నాన్ వెజ్ మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే Chicken pulao అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇప్పుడు మనం దీనిని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి, సింపుల్ ప్రాసెస్ అనమాట. అసలు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది బిర్యానీ అనేది. సో ముందుగా అయితే మనము చికెన్ని కడిగేసుకొని నీట్గా మ్యాగ్నెట్ చేసుకోవాలి. నేను చికెను ఒక హాఫ్ కేజీకి దగ్గరగా తీసుకున్నాను. ఈ చికెన్ని నీట్గా బాగా ఒకటికి రెండు మూడు సార్లు కడిగేసుకొని పెట్టేసుకోవాలి పక్కకి. పెట్టేసుకున్నాక మనము టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఈ చికెన్కి టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోవాలి సాల్ట్ అయితేని. మీరు ఎంత చికెన్ తీసుకుంటున్నారో అంత క్వా అంత క్వాంటిటీ అయితే చూసుకోండి మీరు సాల్ట్ అనేది. ఏదైనా అంతే, సాల్ట్ మసాలాలు అన్నీ కూడా. తర్వాత కొంచెం హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి, పసుపు మెయిన్. ఇంకా తర్వాత కారం కూడా వేసేసుకోవాలి. మనము బిర్యానీలో అలాగా పచ్చిమిర్చి అవి వేసుకుంటాం కదా, సో ఇక్కడ కారం ఎంత వేసుకోవాలో అంత వేసుకోండి. తర్వాత బిర్యానీ మసాలా కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. బిర్యానీ మసాలా మెయిన్ ఇంగ్రీడియంట్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి దాంట్లో నేను అందులోనే జీలకర్ర ఇవన్నీ వేసి మసాలా చేసుకుంటాను. సో అల్లం వెల్లుల్లి ఒకటే కాకుండా అవన్నీ ఉంటాయన్నమాట. తర్వాత ధనియాల పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు సరిపోతుంది. ఇప్పుడు గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి, ఒక స్పూన్ లేదా హాఫ్ స్పూన్ సరిపోతుంది. తర్వాత మనము నిమ్మరసం కూడా పిండుకోవాలి. నిమ్మరసం ఒక స్పూన్ లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. One spoon or one and half spoon సరిపోతుంది. పిండేసుకోవాలి మనము. పెరుగు నేను ఇప్పుడు వేయట్లేదు, చా అంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం, అది వేసేసుకుంటే వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనం ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే మనం అక్కడ బిర్యానీ చికెన్ని బాగా ఫ్రై చేస్తున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. సో పెరుగు ఇప్పుడైనా పర్వాలేదు, తర్వాత వేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ కూడా మనము బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక ఇంచుమించు హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి పక్కకైతేని, లేదా అట్లీస్ట్ పావుగంట సేపు అయినా మనము మ్యాగ్నెట్ చేసుకుంటేనే బాగుంటుంది బిర్యానీ కాబట్టి. ఇలా మసాలాలు, ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ పట్టేలాగా మనము బాగా ముక్కకు పట్టేలాగా కలిపేసుకున్నాక మొత్తం చికెన్ అంతా మ్యాగ్నెట్ బాగా చేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్ని కూడా నానపెట్టేసుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. Basmati rice one and half glass అయితే తీసుకుంటున్నాను నేను. దీన్ని మనము ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసేసుకొని రైస్ని మనం నానపెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి రైస్ని కూడా, లేదా ట్వంటీ మినిట్స్ అయినా నా నానపెట్టేసుకుంటే సరిపోతుంది. మీరు నార్మల్ రైస్ తీసుకున్నా పర్వాలేదు, ఏ రైస్ అయినా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాక ఒక స్పూన్ గీ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ ఒక టూ త్రీ స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడయ్యాక బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, బిర్యానీ మసాలాలు, యా చెక్క, లవంగ, యాలక్కాయలు, సాజీరా, స్టార్ పువ్వు ఇవన్నీ ఉంటాయి కదా, మిరియాలు, ఇవన్నీ వేసేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకులు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మరీ మాడిపోయేలా కాదు, దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి మూడు నాలుగు అయితే వేసుకుంటున్నాను నేను, మీరు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఫ్రై చేసేసుకున్నాక తర్వాత మనం చీలుకుల్లాగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి ఈ పులావ్కి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిపోయాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంటుంది కదా, దాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా చికెన్ని కలిపేసుకున్నాక ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడైనా వేసుకోవచ్చు పెరుగు. నేను ఒక త్రీ స్పూన్స్ వరకు తీసుకున్నాను. ఇలా పెరుగును వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి మొత్తం అంతా కూడా చికెన్కి పట్టేలాగా. ఆ స్మెల్ అనేది పోవాలి. పెరుగు వాసన పోయేంత వరకు బాగా మనము ఉడకపెట్టేసుకోవాలి. చూసారు కదా, చికెన్ మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో ఇంకా ఏ మసాలాలు ఇవి ఏమీ అవసరం లేదు. ఎందుకంటే మ్యాగ్నేట్ చేసేసుకుంటున్నప్పుడే, చికెన్ మ్యాగ్నేట్ చేసుకుంటున్నప్పుడే మనము అన్నీ వేసేసుకున్నాం కదా సరిపడా. కాకపోతే కొంచెం సాల్ట్ చూసుకొని వేసుకోవాలి, కారం కూడా వేసుకోవచ్చు, ఈ రెండు వేసుకోవచ్చు. ఇంకా మసాలాలు అయితే అవసరం లేదు. ఇప్పుడు నేనైతే ఇంకా మూత పెట్టేసుకొని చికెన్ని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడకపెట్టేసుకోవాలని చెప్పాను కదా. ఉడకపెట్టేసుకున్నాక ఒకసారి మధ్యలో మనము మూత తీసుకొని అయితే చూసుకోవాలి, ఎందుకంటే అది కొంచెం అడుగంటుతుంది కదా, ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. నేనైతే ఇప్పుడు కొంచెం సాల్ట్ని వేసుకుంటున్నాను, ఎందుకంటే సరిపోదు కదా ఇందాక వేసుకున్న సాల్ట్. సో ఇప్పుడు కొంచెం సాల్ట్ లేకపోతే కారం కూడా మీకు పడుతుందంటే వేసుకోండి, ఇప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనము రైస్ నానబెట్టుకున్నాం కదా ఒక అరగంట పాటు, ఆ బాస్మతి రైస్ని కూడా వేసేసుకోవాలి ఇప్పుడే. రైస్ మీకు ఎక్కువసేపు నానబెట్టుకునే టైం లేకపోతే ఒక పది నిమిషాలైనా నానబెట్టుకున్నా సరిపోతుంది. రైస్ వేసేసుకున్నాక ఇలాగ బాగా కలిపేసుకోవాలి. బాస్మతి రైస్ విరిగిపోతుంది కాబట్టి కొంచెం స్లోగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా ఏం వేసుకోవాలి అంటే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర తర్వాత పుదీనా కూడా వేసేసుకోవాలి ఇప్పుడే. కొత్తిమీర అలాగే పుదీనా ఇవి రెండు ఉంటే పులావ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను కదా రైస్, వన్ అండ్ హాఫ్ గ్లాస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను.
ఒకటిన్నర గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటే, నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పెరుగు వేసుకున్నాము, చికెన్లోంచి వచ్చిన వాటర్, అలాగే బియ్యం కూడా ఎక్కువసేపే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కదా, అరగంట పాటు నానబెట్టుకున్నాం కదా, సో సరిపోతుంది. రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఒకటే ఒక్క విజిల్ సరిపోతుంది, ఒకటి లేదా రెండు విజిల్స్, అంతకు మించి అయితే రానివ్వకూడదు. బాస్మతి రైస్ కాబట్టి ఒకటి లేదా రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. సో రెండు విజిల్స్ వచ్చేసాక నేను నేను ఇప్పుడు మూత అయితే తీసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక్క విజిల్ లేదా రెండు విజిల్స్ అయితే సరిపోతుంది, కరెక్ట్గా బాగా ఉడికిపోతుంది. చూసారు కదా ముక్క అంతా కూడా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మనము ఈ బిర్యానీ ఒకసారి గరిటెతో ఇలా చూసుకుంటే మనకి బాగా కుక్ అయిందా లేదా అని తెలుస్తుంది. చూడండి రైస్ అసలు ఎక్కడ కూడా తడి లేదు, ఎంత పొడి పొడిగా ఉందో. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవాలి. దీనికి కాంబినేషన్గా ఆనియన్స్ అండ్ అలాగే లెమన్ వేసుకొని తింటే ఇంకా మామూలుగా ఉండదు. పులావ్ అయితే వేడివేడిగా చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్, ఇంకా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్క పది పదిహేను నిమిషాల్లో అయితే అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం please do subscribe to my channel. Bye.